Hello అండి, నేను మీ పోచంపల్లి PORADU నవీన్. సో ఈరోజు అయితే మనము మన పట్టు చీర అసలు ఎలా తయారవుతుంది, మొదటి కానించాలి అంటే పట్టు ఎలా తయారవుతుంది కానించాలి మనం ఇప్పటి నుంచి అయితే వీడియోస్ పెడతాము. ఫస్ట్ పట్టు ఎలా తయారవుతుంది, పట్టు పురుగు ఎలా ఉంటుంది, పట్టు పురుగు గూడు ఎలా పెట్టుకుంటుంది, సో అసలు పట్టును ఎలా తీస్తారు, పట్టు ఉడకపెట్టడము, సో ఇదంతా కూడా నేను మన వీడియోస్ ద్వారా మీ అందరికైతే తెలియజేస్తాను. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మనము పట్టు పురుగు నుంచి పట్టు ఎలా తయారు చేస్తారో చూద్దాం.
సో చూస్తారు కదా, ఇవైతే పట్టు పురుగులు. అంటే పట్టు పురుగు నుంచి తయారైన తర్వాత పట్టు గుళ్ళు లాగా వచ్చింది. ఇదంతా మల్బారీ తోట. సో ఈ మల్బారీ తోటను మన రైతన్న మాత్రం ఇప్పుడు కట్ చేస్తుండు. కట్ చేసి ఈ మల్బారీ ఆకుని మన పట్టు పురుగులకైతే ఆహారంగా వేస్తారు. సో ఇవి తిని ఇవే తింటాయి. ఈ మల్బారీ ఆకు మాత్రమే తింటుంది ఆ పట్టు పురుగు. సో చూడండి, కట్ చేసుకొని ఆయన అయితే మొత్తం ఇట్లా గడ్డి మోపులేకైతే కట్టుకొని అయితే ఇంటికైతే తీసుకెళ్తాడు. చూస్తున్నారు కదా. సో ఈ రైతన్న అయితే మల్బారీ రైతన్న. సో ఇప్పుడైతే ఇవన్నిటిని కలిపి తీసుకొని అయితే ఇంటికి వెళ్తాడు. సో ఆయనకు సహాయం చేసిండు ఈయన పైడానికి ఎత్తడానికి. సో చూస్తున్నారు కదా, ఈ రైతన్న అయితే ఈ మల్బారీ ఆకును తీసుకొని వెళ్తున్నాడు. సో ఈ పట్టు గూళ్ళు అవన్నీ కూడా మీరు చూడవచ్చు ఈ వీడియోలో, మిస్ కాకండి. పట్టు అసలు ఎలా తయారవుతుంది అనేది ఈ వీడియోలో మొత్తం చూడవచ్చు మీరు. సో ఈ ట్రేలు చూశారు కదా. సో ఈ ట్రేలు పట్టు పురుగులు పెంచడానికి అంటే పెరగడానికి అన్నట్టు. ఇప్పుడు ఈ ఆకులు అయితే చూస్తున్నారు కదా, పట్టు ఆకులు అయితే వాటికి దానగా వేస్తున్నారు. సో ఈ పట్టు పురుగులు ఈ ఆకుల్ని తిని పెద్దగా వేరే ఏం తినేవి, ఈ మల్బారీ ఆకును మాత్రమే తింటాయి పట్టు పురుగులు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే చిన్నగా ఉన్నాయి పట్టు పురుగులు, తర్వాత ఇవి తినేసేసి పెద్దగా అవుతాయి, అవి కూడా చూపిస్తారు మీకు. సో ఇవన్నీ ట్రేలు ఉన్నాయి కదా, ఆ ట్రేలు మొత్తం అవన్నీ పట్టు పురుగులు తయారయ్యేటివే. సో ఇందులో చూస్తే మనకైతే ఆ పట్టు పురుగు అయితే పెద్దగా తయారైంది. చూడండి, పట్టు పురుగు అయితే పెద్దగా తయారైంది, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఈ పట్టు పురుగుని సపరేట్ చేస్తున్నారు కదా. సో ఈ పట్టు పురుగుని సపరేట్ చేసి వేరే ట్రేలలో వేస్తారు. సో ఆ వేరే ట్రేలు ఎందుకు అని అంటే, సో ఆ ట్రేలలో మాత్రమే పట్టు పురుగు గూడు పెట్టుకుంటుంది అన్నట్టు. ఇందాక మీరు చూసారు కదా, ఎల్లో కలర్లో ఉన్నాయి స్టార్టింగ్లో. సో అవి గూళ్ళు అన్నట్టు. చూసారు కదా పట్టు పురుగు అమ్మ ఎట్లున్నాయి పట్టు పురుగు అయితే చూసారు కదా. సో ఇది పట్టు పురుగు. సో మీరు ఇందాక స్టార్టింగ్ చిన్నగా ఉన్నప్పుడు ఫుడ్ వేశారు, ఆకులు పెట్టారు కదా, ఇప్పుడు పెద్దగా అయినాయి. సో వీటిని అన్నిటిని తీసుకెళ్ళి ఇప్పుడు వేరే ట్రేలలో వేస్తారు. చూసారు కదా, వెనకంగా ఎల్లో కలర్లో ఉన్నాయి, ఈ ట్రేలు వేరే ఉంటాయి. సో ఈ ట్రేలలో వేస్తారు చూడండి, ఒకటొకటి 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 రౌండ్గా రౌండ్గా మొత్తం ఇలా పెద్దగా వేస్తారన్నమాట. చూస్తున్నారు కదా.
సో చూస్తున్నారు కదా, రైతులైతే మన పట్టు పురుగుని పట్టుకొని ఒకటొకటి ఒకటొకటి సపరేట్ సపరేట్ సపరేట్గా. సో ఈ ట్రైలర్లో ఎందుకంటే ఈ ట్రైలర్లో మన పట్టు పురుగు పెద్దగా అయింది కదా, ఇప్పుడు అది గూడు పెట్టుకుంటుంది అన్నట్టు. గూడు పెట్టుకోవడం అంటే ఏందనేది మీకు ఇప్పుడు కనబడుతుంది. సో చూస్తున్నారు కదా మన పట్టు ఎలా ఉందో పురుగు నుంచి. ఈ పద్ధతిని పట్టు పురుగు గూడు పెట్టుకునే పద్ధతి అంటారు. చూస్తున్నారు కదా గూడు అలా ఎలా అల్లుకుంటుందో. ఇలా గూడు అల్లుకొని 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 అది అందులోనే చనిపోతుంది అన్నట్టు. ఆ చనిపోయిన తర్వాత ఆ పట్టు పురుగుని తీసి నూలు తయారు చేస్తారు. సో సారీ, పట్టు పురుగుని కాదు, ఆ పట్టు పురుగు అల్లిన గూడుని, ఆ గూడుతోని నూలు తయారు చేస్తారు. సో ఇప్పుడైతే ఆ పట్టు పురుగు అయితే ఈ స్థాయికి అయితే వచ్చింది. సో ఈ స్థాయికి వచ్చిన తర్వాత వీటిని సపరేట్ చేస్తారు. సో అవి లోపలనే చనిపోతాయి. సో వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టు. సో ఓకే, పట్టు తయారైంది. సో ఇప్పుడు దీన్ని తీసి మళ్ళీ ఉడికించాలి, డైయింగ్ చేయాలి. డైయింగ్ అంటే డైయింగ్ కాదు, ఉడికించాలి. డైయింగ్ అనేది దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అది. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ పట్టు గూళ్ళు. ఈ గూళ్ళ నుంచి మాత్రమే పట్టు తయారవుతుంది. సో చూసారు కదా, ఇప్పుడు ఈ పట్టుని ఇక్కడ ఈయన చక్రం, తిరిగే చక్రం ఉంది కదా, దీన్ని అయితే మేము కొంతమంది రాట్నం అంటారు. చూస్తారు కదా, ఇప్పుడు ఆ పట్టునైతే ఆ నీళ్ళల్లో ఉడికించి ఆ పట్టు దారాన్ని మాత్రం సపరేట్ చేస్తారు. చూడండి, చూస్తారు కదా. ఈ వీడియోని ఈ పట్టు గూళ్ళ నుంచి పట్టు పురుగు పట్టు దారం తీయడం ఎలాగనేది మనం చూడొచ్చు. చూడండి, అలా కింది మీది కింది మీది కింది మీది అంటుంటే అలా సపరేట్ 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 వస్తుంది థ్రెడ్ అంతా. ఇదంతా టోటల్ ప్యూర్ సిల్క్ థ్రెడ్ ఇది. చూస్తారు కదా, ఆ దారాలు ఒకటి తీస్తుండు ఇంకో దానికి ఇస్తుండు, ఒకటి తీస్తుండు ఇంకో దానికి ఇస్తుండు. చూస్తారు కదా. సో ఇదంతా ప్యూర్ ప్యూర్ సిల్క్. సో చూస్తారు కదా, ప్యూర్ సిల్క్ ఇదంతా. సో ఇదంతా ఇప్పుడు తీసిన తర్వాత దీన్ని తీసుకొని ఎండకైతే ఆరబెడతారు. ఇది ఇప్పుడు యారన్, పట్టు యారన్ చేస్తారు అంట దీన్ని యారన్ అంటారు. సో చూస్తారు కదా, దీన్ని ఇప్పుడు పట్టు యారన్ అంటారు. సో ఈ పద్ధతి ఏంటంటే పొట్టెలు వేసే పద్ధతి అన్నట్టు, పొట్టెలు. సో ఈ పొట్టెలు పోసిన తర్వాత ఎండకు పెడతారు. ఎండకు పెట్టిన తర్వాత వీటిని తీసుకొచ్చి నెక్స్ట్ మన నేతకారునికి అయితే సేల్ చేయడం జరుగుతుంది. చూస్తారు కదా, ఎండకు పెట్టారు కదా, ఇవి ఎండిన తర్వాత సో చూడండి ఇప్పుడు మరి మీకు ఎలా చూపిస్తారో, ఎండిన తర్వాత ఎలా వస్తుందో, అంత సిల్కీగా ఉంటుంది. చూస్తున్నారు కదా మీరైతే పట్టు ఎలా తయారైందో. సో నెక్స్ట్ ఏంటో చూసేద్దాం మరి, ఓకేనా.
సో ఇప్పుడు మీరు చూసింది మాత్రం మన పట్టు పురుగు నుంచి పట్టు ఎలా తీయడము అనే దాన్ని మీరు ఇప్పుడు చూశారు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఈ పట్టు ఒక నేత కార్మికుడు తెచ్చుకున్న తర్వాత దాన్ని మనము చీరగా ఆయన కావాల్సినట్టు ఎలా కావాలో అలా ఎలా చేసుకుంటాడో మనం చూద్దాము. అంటే ఆ నూలుని, ఆ పట్టు నూలుని ఉడకపెట్టడము, దాని తర్వాత దానికి రంగులు అద్దడము, అవన్నీ ప్రాసెస్ మాత్రం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మిస్ కాకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోచంపల్లి పోరడు మీరు చూస్తున్న ఈ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much.